జిల్లాలో శాంతి భద్రతలు నెలకొల్పడంతో పాటు మహిళా భద్రతకు ప్రత్యేక చర్యలు చేపట్టడమే తన ప్రధాన లక్ష్యమని వికారాబాద్ జిల్లా నూతన ఎస్పీ స్నేహ మెహ్రా అన్నారు. హైదరాబాద్ సౌత్ జోన్ డీసీపీగా సమర్థవంతంగా విధులు నిర్వహించి ఈ రోజు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలను చేపట్టిన అనంతరం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని శాంతి భద్రతల పరిస్థితులను, గత చరిత్రను క్షుణ్ణంగా పరిశీలిస్తానని, అందుకు అనుగుణంగానే పోలీసు విధానాల్లో అవసరమైన మార్పులు తీసుకుంటానని ఎస్పీ తెలిపారు. నేర నియంత్రణ తన ప్రధాన లక్ష్యమని, జిల్లాలో నేరాల సంఖ్యను గణనీయంగా తగ్గించడానికి ప్రత్యేక దృష్టి సారిస్తానని ఎస్పీ స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని స్థానిక సమస్యలను తెలుసుకుని వాటి నివారణకు తగిన చర్యలు తీసుకుంటానని, తద్వారా ప్రజలు మరింత ప్రశాంతంగా, భద్రతగా ఉండే వాతావరణాన్ని కల్పిస్తానని ఎస్పీ హామీ ఇచ్చారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు మరియు ఇటీవల పెరుగుతున్న సైబర్ నేరాల గురించి ప్రజలకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఎస్పీ తెలిపారు. అంతేకాకుండా మహిళలు, పిల్లల భద్రతకు, రక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని, సిబ్బంది సంక్షేమానికి కూడా తగిన చర్యలు తీసుకుంటూ జిల్లా పోలీసు వ్యవస్థను మరింత పటిష్టం చేస్తానని జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా తెలిపారు.
నేను స్నేహ మెహ్రా ఐపీఎస్ ఈరోజు వికారాబాద్ ఎస్పీగా చార్జ్ అజ్యూమ్ చేశాను. ఈరోజు 22 నవంబర్. ఈ డిస్ట్రిక్ట్లో క్రైమ్ ప్యాటర్న్ ఏంటి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, ఏమేం ఏరియాస్లో ఏమేం ఇంతకుముందు హిస్టరీ ఏంటి చూసి చదివి ఈ మొత్తం పోలీసింగ్కి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇక్కడ ఇప్పటి వరకు ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది, ఇంకా ఎలా ఆ ఇంప్రూవ్మెంట్స్ మీద పని చేయొచ్చు మనము. విమెన్ రిలేటెడ్ క్రైమ్ కొంచెం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎక్కువ అవుతున్నాయి, దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. సో దాని మీద సిటీలో ఎలా టెక్నాలజీ ఇంతకుముందు వాడుతున్నారు వాళ్ళు, సిటీ సంబంధించి అడ్వాన్స్ టెక్నిక్స్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయొచ్చా లేదా, సైబర్ క్రైమ్స్ మీద ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయా లేదా, లేకపోతే ఇంటర్ కమ్యూనిటీ ఏదైనా ఇష్యూస్ ఉంటే వేరే వేరే divisions, police stations, police station specific ఏం ఇష్యూస్ ఉంటాయి ఐడెంటిఫై చేసి దాని మీద పని చేస్తాను. And crime and safety environment ఇక్కడ ప్రజల కోసం ఎక్కువ ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళు భద్రత సంబంధించి అన్ని మెజర్స్ కూడా తీసుకుంటాము. పబ్లిక్ నుంచి, మీడియా తరఫు నుంచి అందరికీ కోఆపరేషన్ కోసం నేను ఆశిస్తున్నాను. Thank you.